Please do subscribe to Prajabheri News Channel.
సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని నిజామాబాద్ కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాము. గవర్న ట్రాన్స్పోర్ట్కు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. మరి ఇన్సూరెన్స్ గవర్నమెంట్ నుంచి ఐదు లక్షలు వచ్చే ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేయాలి. మరి ఆ కార్మికుల్ని, రవాణా రంగ కార్మికుల్ని సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ఆదుకోవాలని, ఈ సమ్మె సమ్మె జయప్రదం చేయాలని నిజామాబాద్ కార్మిక లోకానికి, ట్రాన్స్పోర్ట్ కార్మిక నాయకులకు, మరి ఆటో నాయకులకు, మరి అమాలి, బార్దాన్ మొత్తం కార్మికులు, మరి ప్రజలు పెద్ద ఎత్తున డిచ్పల్లి రైల్వే స్టేషన్ మెయిన్ రోడ్లో బహిరంగ సభ ఉంటుంది. బహిరంగ సభ పాల్గొని జయప్రదం చేయాలని ఫిబ్రవరి పన్నెండు తారీఖు నాడు పది గంటలకు బహిరంగ సభ ఉంటుంది. బహిరంగ సభ జయప్రదం చేయాలని నిజామాబాద్ కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. యూటీ you UTUC కేంద్ర గవర్నమెంట్ నూతన కార్మిక చట్టాలని రద్దు చేసి కార్మికులను ఆదుకోవాలి. మరి ఎనిమిది గంటల పని దినం ఇవ్వాలి, పన్నెండు గంటల పని దినం అంటారు, ఎనిమిది గంటల పని దినం ఇచ్చి కార్మికులను ఆదుకోవాలి. చట్టాలని అన్ని రద్దు చేసి కార్మికులకు అనుకూలంగా చట్టాలు చేయాలని కేంద్ర ప్రభుత్వంకు డిమాండ్ చేస్తున్నాం.